హాయ్, హలో, నమస్తే. నా పేరు సంధ్య. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా భగవంతుణ్ణి కోరుకుంటున్నాను. ఈరోజు మంగళవారం కదండి, తొందరగా అలేసాను. ఇది మిద్దె తోటలో ఉన్న దగ్గర ముగ్గు అండి. ఈ విధంగా వేసుకుంటాను మెలకల ముగ్గు అయితే. ఈ విధంగా వేసుకుంటే మిద్దె తోట కూడా అందంగా అనిపిస్తుంది. ఇంకా పొద్దున లేచిన తర్వాత పచ్చిమిరపకాయలు కావాలని పైకైతే వెళ్ళాను. వెళ్ళి కొన్ని పచ్చిమిరపకాయలు అయితే తెంపుకొచ్చుకున్నాను. తెంపుకొచ్చుకొని ఇంకా పక్కకు పెట్టేసుకొని ఇంట్లో పనులైతే చేసుకుంటున్నాను. ఇల్లు ఊడ్చేసుకొని ఇలా మాఫ్ అయితే వేసుకుంటున్నాను. కొంచెం నీళ్ళల్లో ఇవాళ మంగళవారం కదా, ఈ విధంగా కర్పూరము కల్లుప్పు వేసుకొని ఇలా ఇల్లు తుడుచుకుంటే చాలా మంచిదండి. నరదిష్టి ఏమన్నా ఉంటే పోతూ ఉంటుంది. ఇంకా నేనైతే ఇలా శుక్రవారము మంగళవారం రోజులల్లో ఇలా అయితే తుడుచుకుంటాను ఇల్లు. మాఫ్ కర్ర ఇలా పెట్టేసుకొని మొత్తము గట్టిగా పిండేసుకొని మాఫ్ అనేది ఇలా పెట్టేసుకోవాలి. అవి పెట్టేసుకున్న తర్వాత ఇంకా కిచెన్లోకి వచ్చేసి నైటే నేను ఇంకా గిన్నెలన్నీ కడిగేసుకొని స్టవ్ బండ ఇట్లా క్లీన్ చేసుకొని పెట్టుకున్నాను. ఈరోజు మంగళవారం కదా, అందుకని ఇంకా స్టవ్ బండ కడగకూడదు కాబట్టి నిన్న నైట్ సోమవారం రోజు నైట్ అయితే ఇలా మొత్తం క్లీన్ చేసుకొని స్టవ్ బండ మీద ముగ్గు వేసుకొని పెట్టుకున్నాను. ఇంకా పాపకు కాలేజీకి వెళ్తుంది కదా, రైస్ అయితే పెడుతున్నాను. తన వరకు మాత్రమే రైస్ పెడతాను. ఇలా రైస్ కడిగిన బియ్యం అయితే నేను పడవేయను, చెట్లు ఉన్నాయి కదా చెట్లకు వేసుకుంటూ ఉంటాను. ఇలా బియ్యం కడిగిన నీళ్ళు, పప్పు నీళ్ళు ఇలా వేసుకుంటే చెట్లు గ్రోత్ బాగుంటుంది. ఇక్కడ చూసారా, చెట్టు అయితే బాగా పెరిగింది మనీ ప్లాంట్. ఇంకా రైస్ అయితే పెట్టాను. రైస్ పెట్టి కర్రీ అయితే సూరకాయ పాలు వండుతున్నాను ఈరోజు. ఇంకా పాప కొంచెం దద్దోజనం చేయమని చెప్పింది, తనకి ఇష్టం అన్నమాట. తాలింపు ఇలా వేసి పెడితే, జీడిపప్పు వేసి పెడితే ఇష్టంగా తింటుంది. అందుకని ఇంకా ఈరోజైతే సూరకాయ పాలైతే వండుతున్నాను. సొరకాయలు అయితే ఫస్ట్ గీరేసుకొని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకొని పెట్టుకుంటున్నాను. పచ్చిమిరపకాయలు మన పైన వెళ్ళినాయి కదా, ఎండు కారం వేయకుండా పచ్చిమిరపకాయలు దంచి వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. అందులో మనము మందు లేని పంట పండిస్తున్నాం కదా సేంద్రియ పద్ధతిలో, కర్రీ కూడా టేస్ట్ బాగుంటుంది. ఇంకా సొరకాయ ముక్కలు అయితే ఈ విధంగా కట్ చేసుకొని పక్కకు పెట్టుకున్నాను. ఇందులో మిక్సీలో మనం తెంపుకొచ్చుకున్న పచ్చిమిరపకాయలు ఒక నాలుగైదు వెల్లుల్లి, కొంచెం జీలకర్ర, ఉప్పు వేసుకొని మిక్సీ పట్టుకుందాము. ఇవి టేస్ట్ బాగుంటుంది ఇలా వేసుకుంటే. మీరు సొరకాయ పాలు వండితే ఈ విధంగా వేసుకోండి, ఎండు కారం అనేది వేయకండి. పచ్చికారంతో టేస్ట్ బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి, నచ్చితే మళ్ళీ మళ్ళీ చేసుకోవాలనిపిస్తుంది కదా. ఇంకా కర్రీలోకి అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ అప్పటికప్పుడైతే ఈ విధంగా దంచి వేసుకుంటున్నాను. టైం దొరకకనైతే అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ పావు కిలో చేసి పెట్టుకుంటాను, తర్వాత అయిపోయే కొద్దీ చేసుకుంటాను. ఒక్కసారి అర కిలో కిలో చేసి పెట్టుకోను, మంచిగా అనిపించదు. చాలా రోజులు గడిచే కొద్దీ టేస్ట్ అనేది పోతుంది కదా. అప్పటికప్పుడు కూడా దంచి చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇంకా స్టవ్ మీద గిన్నె పెట్టుకొని హీట్ అయ్యింది, ఆయిల్ వేసుకున్నాను. పప్పు దినుసులు పోపు దినుసులు వేసుకుంటున్నాను. ఎండుమిరపకాయలు ఒక రెండు చుంచి వేసుకున్నాను. చాలా బాగుంటుంది పాలు వేసి సొరకాయ అయితే చపాతీలోకి, రైస్లోకి, దేంట్లోకైనా కర్రీ చాలా బాగుంటుంది. ఇంకా పోపు దినుసులు ఫ్రై అయిన తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయ కట్ చేసుకొని పెట్టుకున్నాను. ఉల్లిపాయలు వేసుకొని ఫ్రై చేసుకున్న తర్వాత ఒక నాలుగు పచ్చిమిరపకాయలు ఫస్ట్ మనం పేస్ట్ చేసుకొని పెట్టుకున్నాం కదా, మళ్ళీ తాలింపులో కూడా వేసుకోవాలి. కరివేపాకు కొంచెం వేసుకుందాము. మంచి కరివేపాకు వేసుకున్న తర్వాత మంచి స్మెల్ వస్తూ ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది కదా. మనం దంచుకున్న అప్పటికప్పుడు దంచుకున్న అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ కూడా వేసుకుందాము. వేసుకుని ఒక్క రెండు నిమిషాలు ఫ్రై చేసుకుందాం, ఎందుకంటే పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుంటే కర్రీ బాగా వస్తుంది. ఇప్పుడు మనం మిక్సీలో పట్టుకున్న పచ్చిమిరపకాయల కారం కూడా వేసుకొని ఒక్క మూడు నిమిషాలు ఆయిల్లో ఫ్రై చేసుకుంటే బాగుంటుంది. ఎందుకంటే మనం పచ్చి వేసాం కదా పచ్చిమిరపకాయలు, ఆయిల్లో ఫ్రై అయితే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఫ్రై అయింది. ఇప్పుడు మనం కట్ చేసుకొని పెట్టుకున్న సొరకాయ ముక్కలు వేసుకొని కలుపుకొని మూత పెట్టేసుకుందాం. సిమ్లో పెట్టేసుకొని ఒక పది నిమిషాల తర్వాత మూత తీద్దాము. ఈరోజు మంగళవారం కదండి, మా ఇంటి దగ్గర ఉన్న అమ్మవారికి అయితే ఈరోజు కళ్యాణం జరిపిస్తున్నారు. ఇంకా ఇంట్లో పనులన్నీ పూజ చేసుకున్న తర్వాత నేను గుడికి వెళ్దామని అనుకున్నాను. ఈరోజు మామూలుగా మా ఇంటి దగ్గర ఉన్న అమ్మవారు మంగళవారం రోజు, శుక్రవారం రోజు, ఆదివారం పూజలు బాగా జరుగుతాయి. ఇంకా వీలైనప్పుడల్లా నేను ఆ గుడికి అయితే వెళ్తూ ఉంటాను. ఇంకా కొంచెం పసుపు వేసుకొని మూత పెట్టేసుకున్నాను. ఇట్లా మన కిచెన్ వేస్ట్ వస్తుంది కదా, ఆ కిచెన్ వేస్ట్ కూడా పడేయను, ఎందుకంటే నేను చెట్లల్లో వేసుకుంటాను. వేసుకుంటే మంచిగా మనకి చెట్లకి బలం అనేది వస్తుంది కదా, బయట ఎరువు అనేది కొనుక రాకుండా. ఈ విధంగా ఇప్పుడు ఒక ఐదు నిమిషాల తర్వాత కొంచెం సాల్ట్ వేసుకుందాం. ఫస్ట్ మనం పచ్చిమిరపకాయలు వేసుకున్నాం కదా, ఇప్పుడు కొంచెం వేసుకుందాము. మళ్ళీ కొంచెం ఎక్కువైంది అనుకో తినలేము, తక్కువైనా మళ్ళీ తినేటప్పుడు కొంచెము వేసుకోవచ్చు. ఇంకా ఉప్పు వేసుకొని కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకొని ఒక ఐదు నిమిషాలు మళ్ళీ సిమ్లో పెట్టేసుకుందాము. పక్కకు నేను దద్దోజనానికి అయితే తాలింపు వేసుకుంటున్నాను. ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, తర్వాత ఎండుమిరపకాయలు, కొంచెం చిన్న చిన్న కట్ చేసుకున్న అల్లం ముక్కలు వేసుకోండి. తినేటప్పుడు అల్లం ముక్కలు పంట కింద తగులుతుంటే టేస్ట్ బాగా వస్తుంది. అందులోనే జీడిపప్పులు వేసుకొని కరివేపాకు వేసుకొని కొంచెము ఇంగువ వేసుకోండి, చాలా బాగా అనిపిస్తుంది. ఇప్పుడు ఇంకా కాలేజీ పోతుంది కాబట్టి పొద్దున్న టైంలో తాలింపు వేసి పెడుతున్నా. అప్పటికప్పుడు కలిపేసి వెంటనే ఇలా తాలింపేసి ఇచ్చామనుకోండి ఇష్టంగా తింటుంది మా పాప అయితే. తనకి ఇష్టం ఇలా తాలింపు వెంటనే వేసి ఇయ్యాలి. అట్లా ఇలా వేసి పెడితే కొంచెం ఇంకా కాలేజీ పోతుంది కాబట్టి ఇంకా తప్పదు కదా, కొన్ని ఇంకా మాకు తనకు వస్తుందని కొంచెం రైస్ అయితే కొంచెంలో మనం ఇంతంత వండినా దద్దోజనం పెరుగన్నం అయితే చాలా ఎక్కువగా అనిపిస్తుంది కదా. తాలింపు అయితే మంచిగా ఇంగు వేసిన తర్వాత మంచి స్మెల్ వస్తూ ఉంటుందండి, ఎక్కడికో పోతుంది, పక్కింటోళ్ళు కాదు నాలుగు నాలుగు ఇల్లులు దాటేసి వెళ్ళిపోతూ ఉంటుంది కదా తాలింపు అనేది. చూసారు కదా, తాలింపు అయితే ఈ విధంగా పెట్టేసుకున్న తర్వాత ఇంకా పెరుగన్నంలోకి వేసుకున్నాను. వేసుకొని కలుపుకుంటే మంచి స్మెల్ వస్తుంది అసలు దద్దోజనం అయితే. వెదర్ చల్లగా ఉన్నా కూడా అప్పుడప్పుడు ఇలా దద్దోజనము మార్నింగ్ చేసి పెట్టుకొని ఈవినింగ్ నైట్ ఈవినింగ్ తిన్నా కూడా బాగుంటుంది. ముందు రోజు కూడా కలిపి పెట్టుకున్నా కూడా చాలా బాగుంటుంది. దాన్ని టేస్టే వేరే లెవెల్గా ఉంటుందని చెప్పాలి. ఇంకా పాపకైతే కొంచెం లంచ్ బాక్స్లోకి పెట్టేసుకొని మిగతాదైతే మేము మధ్యాహ్నానికి తినొచ్చు అని మళ్ళీ నేను మధ్యాహ్నం కూడా మా కొరకు వంట అయితే మళ్ళీ చేసుకుంటాము మేము. ఇప్పుడు ఇంకా కర్రీ అయితే అయిందండి. కొంచెం పాలు వేసుకుంటున్నాను. పాలు వేసుకొని ఒక్క ఐదు నిమిషాలు కలుపుకొని మూత పెట్టేసుకుందాము. తర్వాత లాస్ట్లో కొత్తిమీర వేసుకొని దించేసుకుంటే సొరకాయ పాలైతే రెడీ అవుతుందండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే ఈ రోజైతే వంట అయితే ఈ విధంగా చేశాను. చాలా బాగుంటుంది. ఇంకా మార్నింగ్ మనం ఎక్కడికన్నా వెళ్ళాలి అనుకున్నప్పుడు కొంచెం ఒక అర్ధ గంట కానీ గంట కానీ ముందు లేసామనుకోండి, ఇంట్లో పనులన్నీ, వంట పనులన్నీ, పూజ పనులన్నీ అయితే అయిపోతాయి. ఇంకా పాప కాలేజీకి వెళ్ళిపోయింది. ఇంకా నేను ఈ గిన్నెలన్నీ కడిగేసుకొని పక్కకైతే పెట్టేసుకుంటాను. పెట్టేసుకున్న తర్వాత మళ్ళీ ఒక్కసారి స్టవ్ వండ స్టవ్ ఒక్కసారి క్లీన్ చేసుకుంటాను. ఎందుకంటే వంట చేశాను కాబట్టి ఒక్కసారి క్లీన్ చేసుకుంటే మళ్ళీ నైట్ వరకు అయితే ఏమి అనేది, ఇంకా మార్నింగ్ వంట చేసిన వాళ్ళైతే ఇంకా మధ్యాహ్నం మళ్ళీ స్టవ్ దగ్గరికి వెళ్ళవలసిన అవసరమే ఉండదు కదా. నేను ఒక్కటి రైస్ మాత్రమే పెట్టేసుకుంటాను మధ్యాహ్నం. ఇంకా రైస్ కుక్కర్లో పెట్టేస్తాను కాబట్టి స్టవ్ అనేది వెలిగించేది ఏముండదు. ఇంకా అన్ని పనులన్నీ పూర్తయిన తర్వాత నేను ఫ్రెష్ అప్ అయ్యి ఇంకో గడప అయితే పుదించుకుంటున్నాను. మంగళవారం కదా, అందుకని ఇంకా గడప అయితే ఈ విధంగా తూడ్చుకుంటానని చెప్పాను కదా. ఈ విధంగా తూడ్చుకొని ఇంకా పసుపు రాసుకొని బియ్యం పిండితోటైతే ముగ్గు వేసుకొని ఈ విధంగా గడపనైతే పుదించుకుంటున్నాను. ఇంకా మనకు ఇప్పుడు మంచి డిజైన్ తోటి వచ్చిన అవి దొరుకుతున్నాయి కదా, మధ్య మధ్యలో మనం గుమ్మం బయట బయట కూడా వేసుకోవచ్చు. ఎక్కువ ముగ్గులు రాని వాళ్ళైతే ఇలా చేసుకుంటే బెటర్ అండి. ముగ్గులు వచ్చిన వాళ్ళకైతే అవసరం లేదనుకోండి. గడప మీద ఇలా వేసి పెట్టామనుకోండి మంచిగా అనిపిస్తుంది, బాగా లుక్ బాగా అనిపిస్తుంది, కలగా అనిపిస్తుంది. నాకైతే గుమ్మం మీద వేసుకోవచ్చు. గుమ్మం ముందట కూడా మనము వేసుకున్న పసుపు రాసి కూడా దీంతో వేసుకున్నా కూడా నీట్గా అనిపిస్తుంది, కలగా కూడా అనిపిస్తుంది. నేనైతే ఈరోజు గడపను వీ వీటితోటైతే డిజైన్ అయితే వేసాను. ఇంకా గడప ఉదించుకున్న తర్వాత పూజ రూములకు వచ్చేసి ఇంకా మొత్తము క్లీనింగ్ అయితే చేసుకున్నాను. ఇవాళ మంగళవారం కాబట్టి క్లీనింగ్ ఏమి అంటే విగ్రహాలు ఇట్లా ఫోటోలు ఇట్లా ఏమి కదపలేదు. నిన్న పెట్టిన పూలు ఉంటాయి కదా, ఆ పూలన్నిటినీ తీసేసి ఇంకా మళ్ళీ దీపం కుందులు ఇట్లా కడిగేసుకొని ఇంకా పూలతోటైతే అలంకరణ అయితే చేసుకున్నాను. ఎంత తొందరగా లేసినా కూడా మన ఆడవాళ్ళమైతే మన అయ్యే టైంకి అవుతుందండి. రైలు పట్టాల మీద రైలు ఎంత పరిగెడుతుందో ఉదయం టైంలో ఇంకా ఆ విధంగా పరిగెడుతూ ఉండాలి. ఇంకా మా వారు ఆఫీస్కి వెళ్ళారు కాబట్టి ఆఫీస్కి లంచ్ బాక్సులకు ఆ గోల్ అయితే నాకు లేదు కాబట్టి ఇంకా నెమ్మదిగా అయితే ఈ విధంగా చేసుకోవచ్చు. ఇంకా ఆఫీస్లోకి పిల్లలు స్కూల్కి వెళ్ళే వాళ్ళకైతే మార్నింగ్ టైంలో అయితే నిజంగానండి చెప్పాల్సిన అవసరం లేదు. టెన్షన్ టెన్షన్ రెండే కాళ్ళు ఉన్నాయి కానీ ఇంకా నాలుగు కాళ్ళు ఉంటే ఇంకా రెండు చేతులు ఉంటే బాగుండు అనిపిస్తూ ఉంటుంది. పూజల టైంలో మళ్ళీ స్పెషల్గా మనం ఉదయం టైంలో ఎక్కడికైనా వెళ్ళాలనుకున్నప్పుడు ఒక్కరమే చేసుకోవాల్సి వచ్చినప్పుడు ఆ విధంగా అనిపిస్తూ ఉంటుంది కదా. మీకు అలా అనిపిస్తూ ఉంటే నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇంకా ఈరోజైతే మంగళవారం కాబట్టి స్పెషల్గా అయితే ఈ విధంగా, స్పెషల్గా అంటే ఏం లేదు, రోజు కూడా ఈ విధంగానే చేసుకుంటా కాబట్టి ఈరోజైతే ఇంకా పూజ అయితే ఈ విధంగా చేసుకుంటున్నాను. పూలతోటి ఈ విధంగా అలంకరణ చేసుకొని నేను మంగళవారము దా దగ్గర దగ్గర పదిహేడు సంవత్సరాల నుండి నేను ఉపవాసం ఉంటానండి. మంగళవారం రోజు నేను సుబ్రహ్మణ్య స్వామికి పూజ చేశాను. ఇంకా అప్పటి నుండి ఇప్పటి వరకు అయితే అదే విధంగా ఉపవాసం ఉంటాను, పూజ చేసుకుంటానండి. మంగళవారం వచ్చిందంటే నాకు స్పెషల్ డే అన్నమాట. నేను ఒక మా బాబు పుట్టక ముందుకు సుబ్రహ్మణ్య స్వామికి పూజ చేశాను. ఇంకా మా బాబు ఆ నెల అప్పుడే కడుపులో పడ్డాడు. ఇంకా నాకు ఆ సంవత్సరము ఆ నెల నాకు స్పెషల్ డేగా అనిపిస్తుంది. అందుకనే మా బాబు పేరైతే సుబ్రహ్మణ్యం నాగేశ్వర సుబ్రహ్మణ్యం కాబట్టి నాగమయ్య అని మా అమ్మ వాళ్ళ గు దగ్గర గుడి ఉందన్నమాట. నా మీద కలిసే విధంగా నాని అని పెట్టుకున్నానండి. నాకు చాలా కలిసి వచ్చిందని చెప్పవచ్చు. నేను ఆ పూజ చేసినప్పుడైతే ఈ విధంగా ఏమన్నా దోషాలు ఉంటే తప్పనిసరిగా సుబ్రహ్మణ్య స్వామికి పూజ చేసుకోవాలి. అప్పటి నుండి ఇప్పటి వరకు అయితే అదే విధంగా అయితే నేను పూజ అనేది మరవనండి. మంగళవారం రోజు వచ్చిందంటే ఇంకా పూజ అయిపోయిన తర్వాత గుమ్మం బయట ఈ విధంగా ఆ పూలతోటి ఈ విధంగా నేను వేసుకుంటానని చెప్పాను కదా, ఆ విధంగా పెట్టేసుకున్నాను. ఇంకా గుడికి అయితే వచ్చేసానండి. ఈరోజు ఇంకా ఎల్లమ్మ తల్లి కళ్యాణం కాబట్టి బాగా అలంకరణ అయితే చేశారు. ఇంకా ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామి చుట్టూ తిరిగేసి ఇక్కడ పసుపు కుంకుమ వేసుకొని ఇంకా గుడి లోపలికైతే వెళ్ళానండి. గుడి చూశారు కదా, మంచి ఇంకా బయట అయితే బాగా అలంకరణ అయితే చేశారు. లోపట కూడా ఎల్లమ్మ తల్లి దగ్గర కూడా మంచిగా అలంకరణ అయితే చేశారండి. చాలా బాగా అనిపించింది. గుడికి వెళ్ళినాక మంచి దర్శనం అయితే చేసుకున్నాము. ఈరోజు కూడా కళ్యాణం ఉంది, అదేవిధంగా అన్నదానం కూడా ఉందండి ఎల్లమ్మ తల్లి గుడిలో. ఇక్కడ ఫేమస్ అన్నమాట ఈ అమ్మ. ఇంకా వీడియో నచ్చితే మాత్రం లైక్ కొట్టడం మర్చిపోకండి అండి. ఉంటాను.